Hello friends, Hanuman Jayanti రోజున వెలిగించుకోవడానికి రెండు రకాల ఒత్తుల్ని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకొని ఉంచుకోవాలి. మొదటి ఒత్తి హనుమాన్ సంజీవిని ఒత్తి అండి, రెండవదేమో మండలం ఒత్తి. ఇలా పోగు పోసుకున్న దారాన్ని పెన్కి కానీ పెన్సిల్కి కానీ, పెన్ సైజ్ అనేది మన ఇష్టం, లావుదైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఫార్టీ వన్ రౌండ్స్ వేసుకోవాలి. ఒక్కొక్క రింగు ఫార్టీ వన్ రౌండ్స్. ఈ విధంగా మనము తొమ్మిది రింగుల్ని తీసుకోవాలి. ఇలా తీసుకొని మనము వన్ బై వన్ ఇలాగా పెట్టుకొని మధ్యలో నుంచి పువ్వొత్తిని తీయాలండి. ప్రతినిత్యము కూడా హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిదండి. ఎటువంటి భయాలు పీడకలలు రాకుండా ఉంటాయి. తర్వాత చాలామంది హనుమాన్ డాలర్ని కూడా వేసుకుంటూ ఉంటారండి, చాలా మంచిదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తొమ్మిది రింగులు ఇలాగా మధ్యలో నుంచి పువ్వొత్తిని తీసి వెలిగించుకోవచ్చు. పువ్వొత్తి పెద్దగా చేసుకోవాలి, ఎందుకంటే తొమ్మిది రింగులు పట్టాలి కదా. మనకి నలభై ఒక్క రౌండ్స్ తొమ్మిది రింగులు, తొమ్మిది ఇంటూ నలభై ఒకటి మూడు వందల డెబ్బై ఐదు ఒత్తులు వస్తాయండి. కాబట్టి మనము పౌర్ణమికి, కార్తీక పౌర్ణమికి కూడా వెలిగించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అట్లాగైనా చేయొచ్చు, లేదంటే వన్ బై వన్ మనము గమ్ పెట్టి అతికించి పైన చిన్న పువ్వొత్తిని పెట్టి వెలిగించుకోవచ్చు. పువ్వొత్తి అనేది మనం తీసుకునే రింగ్ సైజుని బట్టి చేసుకోవాలి, లేదంటే ఈ విధంగా ఒక్కొక్క రింగుని కూడా మనము ఈ పువ్వొత్తికి ఎక్కించుకొని ఈ విధంగా తొమ్మిది రింగులను కూడా వన్ బై వన్ ఎక్కించుకొని ఆ రింగులన్నీ కూడా నీట్గా సరి చేసుకొని పైన ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలండి. తర్వాత హనుమాన్ చాలీసా ప్రతినిత్యము కూడా పదకొండు పర్యాయములు ఆ విధంగా నలభై ఒక్కసార్లు చదివినట్లయితే సర్వకార్యసిద్ధి జరుగుతుందండి. తర్వాత ఒకటే రోజు నూట ఎనిమిది సార్లు చాలీసా చదివినట్లయితే విశేషమైన కార్యసిద్ధి కలుగుతుందండి. కాబట్టి ఎవరికి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. చాలామంది భజన పెట్టుకున్నప్పుడు కూడా హనుమాన్ భజన నలభై ఒక్కరు నలభై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చాలా మంచిదన్నమాట ఇలా భజన చేయించుకుంటే కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఒత్తి అయిపోయింది. చాలామంది ఏంటంటే చైత్రమాసంలో పౌర్ణమి నుంచి హనుమాన్ జయంతి వరకు కూడా మండల దీక్ష తీసుకుని చాలీసా పారాయణము మరియు ప్రదక్షిణాలు పెట్టుకొని చేస్తూ ఉంటారండి. చాలా మంచిదన్నమాట. విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతి రామాలయంలో కూడా చైత్రమాస పౌర్ణమి నుంచి హనుమాన్ జయంతి వరకు చాలీసా పారాయణం అయితే జరుగుతూ ఉంటుంది. చదవలేకపోయినా ఓపిక లేకపోయినా చక్కగా రామాలయాల్లో వెళ్ళి అక్కడ పారాయణం చేస్తున్నప్పుడు విన్నా కానీ చాలా మంచిది. ఇప్పుడు సెకండ్ ఒత్తి చూద్దాము. మండలం ఒత్తి అండి. ఒకవేళ ఇది చేసుకోలేకపోతే చిన్న చిన్నగా పువ్వొత్తులు చేసుకోవాలి. ఈ విధంగా నలభై ఒకటి చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి మనము ఒక బంచ్లాగా పట్టుకొని నీట్గా ఒత్తి ప్రెస్ చేసుకోవాలండి. ఈ రెండిట్లో ఏది వీలైతే అది చక్కగా చేసుకొని హనుమాన్ జయంతి రోజు వెలిగించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. చూసారు కదా, ఈ ఒత్తిని మంగళవారాలు శనివారాలలో కూడా వెలిగించుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపిక ఉన్నప్పుడు చేసుకొని పెట్టుకొని వెలిగించుకోవచ్చు. Thank you.